ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిన అమర్దీప్, మంచితనానికి హీరోగా మారిపోయిన పల్లవి ప్రశాంత్, ఇలా వీరిద్దరి వల్ల బిగ్ బాస్ టీఆర్పీ ఏ విధంగా పెరిగిపోయిందో అందరం తెలిసిందే. ఇప్పుడు ticket to finale race కోసం కూడా ఈ వీరిద్దరి మధ్యన అంతే పోటీ జరుగుతూ ఉంది. ఇక శివన్న మొదటి రేస్లోనే అవుట్ అయిపోవడంతో వీరిద్దరూ ఇప్పుడు ఐదో లెవెల్ ఆరో లెవెల్కి చేరిపోయారు. ఇక తప్పించుకోండి అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో అయితే ఇసుకని తవ్వుతూ ఉన్న సమయంలో ఒంటి నిండా గాయాలు గీరుకుపోతూ ఉన్నప్పటికీ వాటన్నిటిని పక్కన పెట్టి సింహాల్లా అయితే ఆటలో కొనసాగిస్తూ వచ్చేసారు. ఇక్కడ ప్రశాంత్ అయితే నేను మట్టి బిడ్డని, మట్టిలో పెరగడం, మట్టిని తినడం నాకు పెద్ద విచిత్రం కాదని టాస్క్లో అయితే ఆడుతూ చెలరేగిపోతూ వచ్చేసాడు. అయితే అమర్ ఆట చూసి కాస్త వెనకబడ్డాడు ప్రశాంత్ అని చెప్పచ్చు. ఇక అమర్కి త్యాగం చేస్తూ ప్రశాంత్ అయితే కాస్త హెల్ప్ కూడా చేస్తూ కనిపించేశాడు. ఇలా అమర్దీప్ని ముందుంచి ప్రశాంత్ అయితే ఈ టాస్క్లో కాస్త వెనకపడడం జరిగింది. ఏది ఏమైనా అర్జున్ అంబటి అయితే ఈ టాస్క్లో విజయం సాధించాడు.